Hi, welcome to Lucky T V.
భారత రాజ్యాంగం ప్రకారము మనకు ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగంలోనే బీసీలకు రిజర్వేషన్ అనేది అప్పుడే రచించడం జరిగింది. ఈరోజు కొత్తగా లేదో రాజ్యాంగాన్ని మార్చి బీసీలకు అత్యధికంగా మేము రిజర్వేషన్ కల్పిస్తున్నామని కుంటి సాకులు చెప్పడానికి మాత్రమే ఈ విధంగా పనిచేస్తుంది. కానీ ఆ రోజు ఉన్నటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రకారమే ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయడం కోసము మేమేదో కొత్తగా తీసుకొచ్చి మేము చేస్తున్నామని కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు. నిజంగా బీసీల పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే గత అసెంబ్లీ ఎలక్షన్లో నామమాత్రంగా ఓడిపోయే సీట్లను మాత్రమే బీసీలకు ఇచ్చి అక్కడ అగ్రకులాలను నిలబెట్టి అగ్రకులాలను గెలిపించుకున్న ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి. అంతేగాని బీసీల పట్ల నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ ఈ రాబోయే ఎలక్షన్లో కానీ గెలిచే సీట్లను బీసీలకు ఎక్కువ శాతము కేటాయించి ఆ బీసీలకు ఉన్నటువంటి ఆర్థిక స్తోమతను కూడా వాళ్ళకు కల్పించి వాళ్ళని గెలిచే విధంగా ప్రయత్నం చేయాలి. కానీ ఏదో మేము బీసీలకు నలభై రెండు శాతం ఇచ్చినాం కాబట్టి బీసీలకు ఓడిపోయే సీట్లు కాకుండా గెలిచే సీట్లు గెలిపించడం కోసం కూడా తాపత్రయపడాలి. బీసీలను రాజ్యాధికారం వైపు రాకుండా నిరోధించేది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కారణంగానే బీసీలను పూర్తిగా అణగదొక్కబడుతున్నారు. ఇప్పుడైతే రాజు మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందో స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక సంఖ్యంగా రెడ్డీలు మాత్రమే పరిపాలించడం జరిగింది. బీసీలకు ఏనాడు కూడా కీలకమైన మంత్రిత్వ శాఖలు కూడా కేటాయించడంలో కాంగ్రెస్ ప్రభుత్వము విఫలమైంది. అదేవిధంగా ముఖ్యమైనటువంటి సీట్లలో కూడా ఓడిపోయే సీట్లలో మాత్రమే బీసీలకు టికెట్లు ఇచ్చి బీసీలను ఓడగొట్టడానికి ప్రయత్నం చేసింది. కానీ గెలిచే సీట్లను ఎప్పుడు కూడా ఇయ్యలేదని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ, నిజంగా బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో కావచ్చు, ఏ ఎలక్షన్లు వచ్చినా కూడా బీసీలకు అత్యధిక సీట్లు ఇచ్చి వాళ్ళని గెలిపించి వాళ్లకు ప్రధానమైనటువంటి భాగస్వామ్యం కల్పించాలని, రాజ్యాధికారం వైపు నడిచే విధంగా కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున బీసీ ఉద్యమం జరిగితే కాంగ్రెస్ కనుమరుగవడము ఖాయమని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.